వేణుగోపాల స్వామి నామధేయస్య ధర్మపత్ని అనురాధ నామధేయస్య అంజమనామధేయస్య సహకుటుంబస్య కుమారస్య ఆరోగ్యమస్తు, సంతానమస్తు, సౌభాగ్యమస్తు. ధనలక్ష్మి ధాన్యలక్ష్మి దేవతాభ్యో నమః. స్థానో ముంచంత్వ గుమ్మతః.
విశాల సర్పంచ్ అన్న.
శాంతిరస్తు దేవతాభ్యో నమః.
కొట్టండి ముందు కొట్టండి మేడం.
మంగళంగడ ధ్వజ తదా లోకే తావద్ రాజ్యం విభీషణ సంతతం శ్రీరస్తు.
ఆ. పేపర్లో.
వ్యక్తి ఇక్కడ ఈ గుట్టని ఏర్పాటు చేసి దేవుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించడానికి స్వయంభూగా వెలిసిన వేణుగోపాల స్వామిని నంబయ్య అనే వ్యక్తి ద్వారా డెవలప్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి నంబయ్య గుట్ట అంటారు దాన్ని, కాలక్రమేణా లంబయ్య గుట్ట అంటారు. ఇక్కడ వివిధ గ్రామాల నుంచి మన కేశంపేట మండలంలో ఉన్న అన్ని.
ఈరోజు చాలా సంతోషం. వేములనర్వ గ్రామంలో వెలిసిన వేణుగోపాల స్వామి లంబయ్య గుట్ట మీద వెలిసిన ఆ స్వామి యొక్క ఆశీస్సుల గురించి ప్రతి సంవత్సరం అత్యంత భక్తి శ్రద్ధలతోని, నియమ నియమాలతోని, ఆధ్యాత్మిక భావంతోని ఆ స్వామి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరు పొందుతూ ఉన్నారు. కాబట్టి ఎవరికైనా భక్తులకు కావాల్సిన వరాలు కానీ వాళ్ళకు వచ్చిన ఇబ్బందులు తొలగించుకోవడానికి ఈ స్వామిని వేడుకుంటా ఉంటారు. కాబట్టి అందులో భాగంగా ప్రతి సంవత్సరం వారోత్సవాలు జరుగుతూ ఉంటారు. కళ్యాణం ఒక రోజు, శటగోమం ఓ రోజు, బండలాగుడు ఒక రోజు, ఈ కార్యక్రమాలు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ యొక్క భక్తులందరూ జరపబడుతూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్ అమ్మ, వారి భర్త, కాంగ్రెస్ కార్యకర్తలు, గ్రామ పెద్దలు అందరు కలిసి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరపబడ్డారు. మేము కూడా ఇందులో పాల్గొని ఆ యొక్క వేణుగోపాల స్వామిని ఒకటే ప్రార్థించినాం. అందరం కాంగ్రెస్ పెద్దలం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆ స్వామి యొక్క ఆశీస్సులు ఈ యొక్క మండలం మీద, ఈ గ్రామం మీద వారి చల్లని ఆశీస్సులు ఉండాలి. ఆయురారోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని రైతులందరూ పాడి పంటలతో వెదజిల్లాలని చెప్పి కూడా మేమందరం ప్రార్థించడం.